Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచారండి. మరి ఇప్పుడు ఎన్నికల తర్వాత మరి జూన్ తర్వాత ఇస్తారా, మరి మేలోనే ఇస్తారా, మరి కొత్త వారికి పాత వారికి ఎవరెవరికి ఇస్తారు, మరి ఎంత అమౌంట్ అనేది పెంచారు, మరి కొంతమందికి రద్దు అవుతున్నాయి, మరి ఎందుకు రద్దు అవుతున్నాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీకు వెంటనే అయితే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా మీకు ఇక కొత్త వారికైతే వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకి, డయాబెటీస్, హెచ్ఐవి బాధితులు, క్యాన్సర్, హార్ట్, కిడ్నీస్ వాళ్ళకి, వికలాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయల వరకు అయితే పెంచడం జరిగింది. ప్రతి ఒక్కరికైతే ఇవ్వడం జరుగుతుంది. సదరం సర్టిఫికేట్ అయితే ఫేక్ సర్టిఫికేట్ అనేది ఉండకూడదండి. ఒరిజినల్ సర్టిఫికేట్ ఉన్న వారికి మాత్రమే మేలో కానీ జూన్లో ఎలక్షన్స్ కోడ్ తర్వాత అయినా కానీ, ఇప్పుడు ఎలక్షన్స్ కోడ్ అనేది విడుదలైంది కాబట్టి ఎలక్షన్స్ తర్వాత నేను ఖచ్చితంగా అయితే వస్తాయండి. అలాగే ఇక రెండు నెలల డబ్బులు మార్చి ఏప్రిల్ డబ్బులు వస్తాయి. అలాగే పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మేలో కానీ జూన్లో కానీ ఇప్పుడు ఎలక్షన్స్ తర్వాత కానీ వస్తాయి. మేలో అయినా వస్తాయి రెండు నెలల డబ్బులు, మార్చ్ ఏప్రిల్ డబ్బులు. లేకపోతే మీకు ఎలక్షన్స్ కోడ్ విడుదలైంది కాబట్టి ఎలక్షన్స్ తర్వాత మీకు జూన్ ఐదు తర్వాత ఖచ్చితంగా అయితే వస్తాయండి రెండు నెలల డబ్బులు. లైక్ చేయండి. Thanks for.